ఆంధ్రప్రదేశ్లో రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. ఎన్నికలు సమీపిస్తుండటంతో అన్ని పార్టీలు అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నాయి. గెలుపు గుర్రాలను అన్వేషించుకుంటున్నాయి. ఉమ్మడి కడప జిల్లాలో వైసీపీ అధినేత జగన్కు చెక్ పెట్టాలంటే ఆయనపై గట్టిగా పోరాడగలిగే వాళ్లపై విపక్షాలు దృష్టి పెట్టాయి. అన్నమయ్య జిల్లాలో కూడా వైఎస్ఆర్ కుటుంబంతో పాటు పెద్దిరెడ్డి ఫ్యామిలీ చక్రం తిప్పుతూ ఉంటుంది. మరి అలాంటి ఉద్దండులను ఢీకొట్టే సత్తా ఉన్న నేత కోసం టీడీపీ అన్వేషించింది. టీడీపీ అధినేత చంద్రబాబు బరిలో దింపిన పందెం కోడిపై ఈ స్టోరీ.
అన్నమయ్య జిల్లా టీడీపీ పగ్గాలు చేపట్టినప్పటి నుంచి చమర్తి జగన్మోహన్ రాజు విస్తృతంగా పర్యటిస్తున్నారు. పార్టీ శ్రేణులన్నింటినీ ఏకతాటిపై నడిపిస్తున్నారు. అన్నమయ్య జిల్లాలో వైఎస్ఆర్ ఫ్యామిలీ హవా ఎక్కువగా నడుస్తుంటుంది. వైఎస్ కుటుంబానికి జిల్లాలో విస్తృతంగా సంబంధాలున్నాయి. అడుగడుగునా అనుచరగణం ఉంది. వాళ్ల వ్యాపారాలు వివిధ ప్రాంతాల్లో విస్తరించి ఉన్నాయి. దీంతో వైఎస్ కుటుంబానికి ఇక్కడ మంచి పట్టుంటుంది. మరోవైపు పీలేరు కేంద్రంగా సుదీర్ఘకాలంగా రాజకీయాలను నడిపిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి జిల్లాపై మంచి పట్టుంది. అన్ని నియోజకవర్గాల్లో ఆయన బంధుగణం ఉంది. ఇక రాయచోటి సిట్టింగ్ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సుదీర్ఘకాలంగా ఇక్కడ పాతుకుపోయారు. ఉద్దండులైన వైసీపీ నేతలను తట్టుకొని టీడీపీని లీడ్ చేయటమంటే మామూలు విషయం కాదు. కానీ యువకుడైన చమర్తి జగన్ రాజు ఆ బాధ్యతలను చక్కగా నెరవేర్చుతున్నారు. ఆయనపై పార్టీ అధినేత పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా అందరినీ కలుపుకుపోతున్నారు. సాధారణంగా ప్రతి జిల్లాలో సొంత పార్టీలోని నేతల మధ్య చిన్న చిన్న విభేదాలు ఉండటం సహజమే. కానీ చమర్తి జగన్ రాజుకు మాత్రం జిల్లాలోని ఏ నేతలతోనూ అలాంటి పరిస్థితి లేదు. అందరికీ తలలో నాలుకలా ఆయన ఉంటున్నారు. అందుకే ఆయనకు పార్టీ అధ్యక్ష బాధ్యతలివ్వగానే అందరూ స్వాగతించారు. రాయచోటి, రాజంపేట, మదనపల్లి, తిరుపతి తదితర ప్రాంతాల్లో చమర్తి జగన్ రాజుకు విద్యాసంస్థలున్నాయి. దీంతో చమర్తి జగన్ రాజుకు జిల్లా వ్యాప్తంగా మంచి సంబంధాలున్నాయి. అన్ని నియోజకవర్గాల్లో ఆయనకంటూ ప్రత్యేకత సంపాదించుకున్నారు. అందుకే ఆయన ఎక్కడికి వెళ్లినా ఘన స్వాగతం లభిస్తోంది. జిల్లాలోని నేతలందరూ చమర్తి జగన్ రాజు నేతృత్వంలో పార్టీ మరో మెట్టు ఎదిగిందని చెబుతున్నారు. నేతలందరినీ కలుపుకుపోవటం, ఏదైనా సమస్య ఉంటే అక్కడ వాలిపోవటం చమర్తి జగన్ రాజు స్థాయి. జిల్లాలో జగన్ రాజు కంటే ఎంతో మంది సీనియర్ నేతలున్నారు. అయినా జగన్ రాజుకు అధ్యక్ష బాధ్యతలిచ్చారు చంద్రబాబు. ఆయన చురుకుదనం, చొరవ, కలివిడితనం, మంచితనం లాంటి లక్షణాలే జగన్ రాజుకు ఆభరణాలు.
జిల్లాలో పార్టీని సమన్వయం చేసుకోవటమే కాదు, రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆయనకు దాదాపు టికెట్ ఖరారు కావటంతో దానిపై పూర్తిగా దృష్టి పెట్టారు. నియోజకవర్గంలో ప్రతిరోజు విస్తృతంగా పర్యటిస్తున్నారు. నియోజకవర్గంలోని సమస్యలను ఎత్తి చూపుతూనే వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నారు. నియోజకవర్గంలో తాగునీటి సమస్య ఉన్న గ్రామాల్లో సొంత ఖర్చులతో బోర్లు వేస్తున్నారు. నిరుపేదలకు ఆర్థిక సహాయం చేస్తున్నారు. దీంతో ఆయన ఎక్కడికి వెళ్లినా జనం బ్రహ్మరథం పడుతున్నారు. జగన్ రాజును గెలిపించుకుంటామని, అసెంబ్లీకి పంపిస్తామని ఆయన అభిమానులు ముక్త కంఠంతో చెబుతున్నారు. ఉమ్మడి కడప జిల్లా అంటే అది వైఎస్ ఫ్యామిలీ కంచుకోట అనుకుంటూ ఉంటారు. అయితే అన్నమయ్య జిల్లాలో ఈసారి ఆ పరిస్థితి ఉండబోదనే టాక్ నడుస్తోంది. చమర్తి జగన్ రాజు నేతృత్వంలో టీడీపీ ఎంతో బలపడిందని, మెజార్టీ స్థానాలను టీడీపీ కైవసం ఖాయమని అంచనా వేస్తున్నారు. జిల్లాలోని టీడీపీ నేతలంతా ఏకతాటిపై నడుస్తుండటం, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతుండటం పార్టీకి ప్లస్గా మారింది.